ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మ తేజోబలం బలం అనగా క్షత్రియ బలము ఒక బలమేనా, బ్రహ్మ తేజోబలమే నిజమైన బలము అని తెలుపుటకు శతానంద మహర్షి అంటే జనక మహారాజు యొక్క కుల పురోహితుడైన శతానంద మహర్షి రామలక్ష్మణులతో విశ్వామిత్రుని యొక్క కథను వివరించెను. ఒకనాడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులను వెంటబెట్టుకొని మిథిలా నగరమునకు వెళ్ళెను. అది జనకపురి, జనక మహారాజు యొక్క నగరం. ఆ నగరమున కుల పురోహితుడైన శతానంద మహర్షి ఉన్నాడు. మాటల సందర్భములో రామలక్ష్మణులతో ఈ విశ్వామిత్రుని కథను వివరించెను. గాది నందనుడైన విశ్వామిత్రుడు క్షత్రియ వంశం వాడు. అతడొక పర్యాయము తన సైన్యములతో భూమండలమును జయించుటకై చుట్టుచు వశిష్ఠుని ఆశ్రమమునకు చేరెను. వశిష్ఠ మహర్షి ఆ విశ్వామిత్రుని అపార సైన్యమునకు అతిథి మర్యాదలు చేసెను. ఆ మహర్షి తన దగ్గర ఉన్న కామధేనువు ప్రభావమున వారందరికీ షడ్రసోపేత భోజనములతో సత్కరించెను. ఆ కామధేనువు మహిమను ఎరిగిన విశ్వామిత్రుడు ఆ గోవును తనకి ఇమ్మని ఆ మహర్షిని అంటే వశిష్ఠ మహర్షిని కోరెను. వశిష్ఠ మహర్షి అందుకు ఆమోదింపలేదు. అంతటా గాదిసుతుడు కోపోద్రిక్తుడై ఆ గోవును కొనిపోవుటకై బలప్రయోగమునకు దిగెను. అంతటా వశిష్ఠుని అనుమతితో ఆ కామధేనువు సైన్యమును సృజించి విశ్వామిత్ర బలములన్నింటినీ నిర్వీర్యమునర్చెను. అనంతరము విశ్వామిత్రుడు తీవ్రమైన తపమునర్చి పరమేశ్వరుని నుండి దివ్యాస్త్రములను పొందెను. బలగర్వితుడై మరలా వశిష్ఠునిపై దాడి చేసి ఆయన ఆశ్రమమును ధ్వంసము చేసెను. కుపితుడైన వశిష్ఠుడు తన దగ్గర ఉన్న బ్రహ్మదండముచే విశ్వామిత్రుని యొక్క దివ్యాస్త్రములన్నింటినీ వమ్ముగావించెను. అప్పుడు ఆ గాదిసుతుడు ఇట్లంటూ ఉన్నాడు. దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మ తేజోబలం బలం ఏకేన బ్రహ్మ దండేన సర్వాస్త్రాని హతాని మే. ఛీ, క్షత్రియ బలము ఒక బలమేనా? బ్రహ్మ తేజోబలమే నిజమైన బలము. ఒకే ఒక్క బ్రహ్మదండము నా అస్త్రములన్నింటినీ చిత్తు చేసెను అని ఆ కౌశికుడు ఆ బ్రహ్మర్షి అగుటకే తీవ్రమైన తపస్సునకు.
పూనుకొనెను. పిదప విశ్వామిత్రుడు దక్షిణ దిశకు వెళ్ళి అచట 1000 సంవత్సరములు తీవ్రముగా తపమునర్చెను. బ్రహ్మర్షి అగుటకు తపమునర్చగా బ్రహ్మ ప్రత్యక్షమై అతనిని రాజర్షిగా గుర్తించెను. బ్రహ్మర్షి కానందులకు చింతించు అతడు ఇంకనూ ఘోర తపమాచరించెను. అంతటా ఇక్ష్వాకు వంశజుడైన త్రిశంకు మహారాజును సశరీరముగా స్వర్గమును పంపుటకు చేసిన ప్రయత్నములు ఆయన తపశ్శక్తి అంతా క్షీణించెను. పిమ్మట విశ్వామిత్రుడు మరలా పశ్చిమ దిశకు చేరి పుష్కర తీర్థమునందు అచంచల దీక్షతో తపము చేసెను. అంబరీషుని యజ్ఞమునకు బలిపశువు కానున్న తన మేనల్లుడగు శునశ్శేపుని రక్షించుటకు ఆ తపస్సునంతను ధారపోసెను. ఆ తపశ్శక్తి క్షీణించెను. అనంతరము ఆ పుష్కర క్షేత్రమునందే మరి ఒక 1000 సంవత్సరములు తపస్సు చేసెను. బ్రహ్మ ప్రత్యక్షమై ఋషిత్వమును ప్రసాదించెను. అంతటితో తృప్తి చెందక విశ్వామిత్రుడు ఇంకనూ దీక్షతో తపం చేసెను. ఈ స్థితిలో దేవతలు పంపగా వచ్చిన మేనక వలలో చిక్కుకొని అతడు తన శక్తిని మరలా వమ్ము చేసుకొనెను. తన జితేంద్రియత్వమును కోల్పోయెను. విశ్వామిత్రుడు మిగుల పశ్చాత్తాపపడి ఉత్తర దిశకు వెళ్ళి హిమాలయములపై మరలా కడు దీక్ష వహించి తపం చేసెను. అంతటా బ్రహ్మ ప్రసన్నుడై ఆయనకు మహర్షి తత్వమును అనుగ్రహించెను. ఇంత మాత్రమునకే నీవు జితేంద్రుడైనట్లు తలంపవలదు, ఇంకనూ ప్రయత్నింపుమని బ్రహ్మ విశ్వామిత్రునితో పలికెను. తదుపరి ఆ గాదిసుతుడు విశ్వామిత్రుడు ఊర్ధ్వ బాహువై వాయువును ఆహారంగా చేసుకుని వేసవి కాలమున పంచాగ్ని మధ్యమున, చలికాలమున జలముల యందును ఉండి 1000 సంవత్సరములు కఠోరముగా తపస్సు చేసెను. అంతటా దేవతలు రంభను పంపి ఆయనను కామ పరవశుని చేయుటకు ప్రయత్నం చేసిరి. అందులకు ఆగ్రహించిన విశ్వామిత్రుడు శిలవై పొమ్ముని ఆమెను శపించెను. క్రోధ కారణముగా మరలా ఆయన తపస్సు క్షీణించెను. వెంటనే ఆయన తూర్పు దిశకు చేరి తీవ్ర తపోదీక్షకు ఒదిగెను. ముల్లోకములు అల్లకల్లోలమయ్యను. అప్పుడు బ్రహ్మ సాక్షాత్కరించి ఆయనకు బ్రహ్మర్షిత్వమును అనుగ్రహించెను.
ఆయన బ్రహ్మర్షి అయ్యను. అనంతరము వశిష్ఠ మహర్షియు ఆయనను బ్రహ్మర్షిగా పేర్కొనెను. విశ్వామిత్రుడు దానికి మిగుల తృప్తి చెందెను. శతానందులు వారు బ్రహ్మర్షి విశ్వామిత్రుని వృత్తాంతమును రామలక్ష్మణులకు తెలియజేసెను. జనక మహారాజును ఈ కథని విని ఎంతయో తృప్తి పొందెను. ఇది విశ్వామిత్రుని యొక్క గాథ. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్. రాధే కృష్ణ. జై శ్రీరామ్.